మూడుముళ్ల బంధం episode eight eighty two. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు వైపు చూస్తూ, సరే అయితే ఈరోజు నైట్కి వైష్ణవి విక్రమ్కి మ్యారేజ్, చాలా పనులు పెండింగ్ ఉన్నాయి, మేమిద్దరం బయటకైతే వెళ్ళకూడదని పంతులు గారు చెప్పారు. సో ఇక్కడుండే ఆ పనులన్నీ జాగ్రత్తగా జరిగేటట్టు చూడాలి. నువ్వు వైషు దగ్గరికి వెళ్ళు, నేను విక్రమ్ బయట పనులని చూసుకుంటామని చెప్పగానే సరే విజు అని అంటుంది వసు. ఇంకా తర్వాత విక్రమ్ విరాజ్ అందరూ పెళ్లి పనుల్లో పడిపోతారు. నైట్ అవుతుండగా బంగ్లా మొత్తం లైటింగ్తో కలకల్లాడుతూ ఉంటుంది. ఒక పక్క విక్రమ్ బిజినెస్ పార్ట్నర్స్, అలాగే మరో పక్క విరాజ్ బిజినెస్ పార్ట్నర్స్, ఇలా ప్రతి ఒక్కరూ వేరే కంట్రీస్ నుండి స్టేట్స్ నుంచి పెళ్లికి అటెండ్ అవుతూ ఉంటారు. పెళ్ళనేది నైటు పదకొండు గంటలకి రావడం వలన ముందుగానే డిన్నర్ అరేంజ్మెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మరోపక్క పెళ్లి స్టేజ్ అనేది చాలా అందంగా అలంకరించబడి ఉంటుంది. మొత్తం బంగ్లా అంతా భూతల స్వర్గంలాగా అనిపిస్తుంది ప్రతి ఒక్కరి కంటికి. అందరికీ సరిపోయేటట్టు చాలా పెద్ద గార్డెన్, అలాగే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలామంది సర్వెంట్స్, ఇలా ఎక్కడ చూసినా బంధువులతో బంగ్లా మొత్తం నిండిపోయి ఉంటుంది. అలాగే గార్డెన్లో ఉన్న స్టేజ్ దగ్గరికి వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి అన్ని సిద్ధంగా ఉండటంతో వచ్చిన వాళ్ళందరూ సోఫాలలో సెటిల్ అవుతూ ఉంటారు. ఒక పక్క స్టేజ్ పైన పంతులు గారు పెళ్లికి సంబంధించి అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటారు. మరో పక్కన వైష్ణవిని రెడీ చేస్తూ ఉంటే ఇంకొక పక్క విరాజ్ అందరూ కలిసి విక్రమ్ని పెళ్లికి రెడీ చేస్తూ ఉంటారు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ చాలా హడావిడిగా పెళ్లి పనుల్లో బిజీ అయిపోతారు. పంతులు గారు రాజేశ్వరి గారి వైపు చూసి పెళ్లి కొడుకుని మండపంలోకి తీసుకురమ్మని చెప్పగానే రాజేశ్వరి గారు, సావిత్రి గారు, చంద్రమోహన్ గారు ఇలా అందరూ కూడా విక్రమ్ని పెళ్లి మండపంలోకి తీసుకుని వస్తారు. విక్రమ్ మాత్రం విరాజ్కి ముందుగానే చెప్తాడు తన పక్కనే ఉండమని. అందుకే విక్రమ్ వెనకాలే ఉంటాడు. విక్రమ్ పెళ్లి మండపంలోకి తీసుకొచ్చిన తర్వాత పంతులు గారు ముందుగా విక్రమ్తో పూజ చేయిస్తూ ఉంటారు. తర్వాత పంతులు గారు రాజేశ్వరి గారి వైపు చూసి పెళ్లి కూతుర్ని కూడా తీసుకురమ్మని చెప్తారు. మెరూన్ కలర్ పట్టు చీరలో కుందనపు బొమ్మలాగా ఎంతో అందంగా మెరిసిపోతూ ఉంటుంది వైష్ణవి రుద్రప్రియ. ఇంకా రాజేశ్వరి గారు, సావిత్రి గారు అందరూ కలిసి వైష్ణవిని పెళ్లి మండపంలోకి తీసుకుని వస్తారు. వైష్ణవిని తీసుకొచ్చి విక్రమ్ పక్కన కూర్చోబెట్టగానే విక్రమ్ వెంటనే వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి కూడా విక్రమ్ వైపు చూస్తుంది. ఇద్దరి కనులు ఒకసారి కలుసుకోగా ఇద్దరు చిన్నగా ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. తర్వాత పంతులు గారు విక్రమ్ మరియు వైష్ణవి ఇద్దరి చేత గౌరీ పూజ చేయిస్తారు. గౌరీ పూజ అనంతరం మరికొన్ని మంత్రాలను చదివి వైష్ణవిని విక్రమ్కి ఎదురుగా కూర్చోపెట్టమని చెప్తారు. పెళ్లి కొడుకుకి కాళ్ళు కడిగే ఘట్టం మొదలవుతుంది. విక్రమ్కి చెరో పక్కన రాజేశ్వరి గారు, చంద్రమోహన్ గారు కూర్చుంటే వైష్ణవికి చెరో పక్కన సావిత్రి గారు, రామ్మూర్తి కూర్చుంటారు.
రామ్మూర్తికి తన మనసులో అస్సలు ఇష్టం లేకపోయినా తను నో అని చెబితే ఎక్కడ ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారేమోనన్న భయంతో ఏమీ మాట్లాడకుండా రామ్మూర్తి ప్రతి పనిని చేస్తూ ఉంటాడు. వైష్ణవికి విక్రమ్కి మధ్య క్లాత్ని అనుష మరియు సంజయ్ చెరో పక్కన పట్టుకుంటారు. పంతులు గారు విక్రమ్ కాళ్ళని పళ్ళెంలో పెట్టమని చెప్పగానే విక్రమ్ తన కాళ్ళని తన ఎదురుగా ఉన్న పళ్ళెంలో పెడతాడు. ఇంకా సావిత్రి గారు నీటిని పోస్తుంటే రామ్మూర్తి విక్రమ్ కాళ్ళని కడిగి ఆ నీళ్ళని తన తలపై చల్లుకుంటాడు. తర్వాత వైష్ణవికి విక్రమ్కి ఇద్దరికి జీలకర్ర బెల్లం ఇచ్చి ముహూర్తం టైంకి ఒకరి తలపై మరొకరిని పెట్టుకోమని చెప్పగానే కరెక్ట్గా ముహూర్తం టైం అవ్వగానే విక్రమ్ వైష్ణవి తలపై జీలకర్ర బెల్లం పెట్టగానే అదే టైంకి వైష్ణవి కూడా విక్రమ్ తలపై జీలకర్ర బెల్లం పెడుతుంది. ఇద్దరి మధ్య ఉన్న క్లాత్ తీయగానే ఒకరినొకరు తలపైకెత్తి ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూసుకుంటారు. విక్రమ్ వైష్ణవి మ్యారేజ్ చూస్తున్న విరాజ్ మరియు వంశీ కళ్ళల్లో చిన్న తడి చేరుతుంది. అందరూ పెద్దలు లేచి ఇద్దరి తలపై అక్షింతల వాన కురిపిస్తారు. కొంత సమయం తర్వాత వైష్ణవిని లేపి మళ్ళీ విక్రమ్ పక్కన కూర్చోబెడతారు. మళ్ళీ పంతులు గారు మంత్రాలు చదివి తాళిని అందరికీ చూపించరమ్మని చెప్పగానే అనుష తాళి ఉన్న ప్లేట్ తీసుకుని వెళ్ళి అందరికీ తాళిని చూపిస్తుంది. ముత్తైదువులు అందరూ కూడా ఆ తాళిని కళ్ళకి అద్దుకుంటారు. మరోపక్కన సావిత్రి గారు అందరికీ అక్షింతలిస్తూ ఉంటారు. తర్వాత అనుష తాళిని తీసుకుని వచ్చి పంతులు గారికి ఇస్తుంది. పంతులు గారు తాళిని తీసి విక్రమ్ చేతికిచ్చి మాంగళ్యధారణ చెయ్యమని చెప్పగానే విక్రమ్ లేచి తాళిని పట్టుకుని ఒకసారి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవికి మాత్రం మనసులో తెలియని సంతోషం కలుగుతుంటే ఒకసారి ఎదురుగా చూడగానే విరాజ్ వంశీ కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూడగానే వైష్ణవి పెదవులపైన చిరునవ్వు రాగానే విరాజ్ వంశీ ఇద్దరు కూడా వైష్ణవి వైపు చూసి చిన్నగా కళ్ళార్పుతారు. తర్వాత పంతులు గారు విక్రమ్తో అమ్మాయి మెడలో తాళి కట్టమని చెప్పగానే విక్రమ్ కొంచెం ముందుకు వంగి వైష్ణవి మెడలో అందరి సమక్షంలో అగ్నిసాక్షిగా తాళిని మెడలో కడతాడు. విక్రమ్ తన మెడలో తాళి కడుతుంటే వైష్ణవి తన చేతిలోకి తాళిబొట్టును తీసుకుని దానివైపు అంతే ప్రేమగా చూస్తూ ఉంటుంది. తర్వాత వైష్ణవి విక్రమ్ పాదాలు పట్టుకుని నమస్కారం చేసుకోగానే విక్రమ్ పంతులు గారిచ్చిన కుంకుమని వైష్ణవి పాపిట్లో నుదుటిన పెడతాడు. తర్వాత విక్రమ్ వైష్ణవి పక్కనే కూర్చోగానే పంతులు గారు మరికొన్ని మంత్రాలను చదివి ఇద్దరిని తలంబ్రాల ఘట్టం కోసం బట్టలు మార్చుకుని రమ్మని చెప్తారు. అలా విక్రమ్ వైష్ణవి తలంబ్రాల బట్టలు కట్టుకొచ్చిన తర్వాత ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి తలంబ్రాల పళ్ళెం ఇద్దరికి మధ్యలో పెడతారు. ఇంకా తరుణ్, ప్రియ, నిత్య, సంతోష్, విరాజ్, వసు, సంజయ్, అనూష అందరూ కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చుట్టూ చేరిపోతారు.
విక్రమ్ వైష్ణవికి మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే విక్రమ్ దోసెలలో తలంబ్రాలను తీసుకుని వైష్ణవి తలపై వేయగానే వైష్ణవి కూడా ఎంతో సంతోషంగా విక్రమ్ తలపై తలంబ్రాలని పోస్తుంది. అలా కొంతసేపు తమ చుట్టూ ఉన్న వాళ్ళందరూ తలంబ్రాలు దొరకకుండా అటు ఇటు విక్రమ్ వైష్ణవిని ఏడిపిస్తూ ఉంటారు. కానీ ఇద్దరు కూడా వాళ్ళ చేతిలో ఉన్న తలంబ్రాలను లాక్కొని మరీ ఒకరి మీద ఒకరు తలంబ్రాలు పోసుకుంటారు. ఇంకా తలంబ్రాల ఘట్టం కూడా ముగుస్తుంది. తర్వాత పంతులు ఇద్దరికి కొంగుముడి వేసి సప్తపది నడిపించిన తర్వాత అరుంధతి నక్షత్రం కూడా చూపించమని చెప్తారు. అలా అక్కడితో విక్రమ్ వైష్ణవి పెళ్లి తంతు ముగుస్తుంది. తాళి కట్టే సమయంలో విక్రమ్ వైష్ణవి తలపై అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. తర్వాత కుటుంబ సభ్యులతో ఫొటోస్, బంధువులతో ఫొటోస్, ఇలా అందరితో అన్ని తంతులు ముగిసేసరికి టైం రెండు అవుతుంది. పంతులు గారు రాజేశ్వరి గారి వైపు చూసి, అమ్మ మళ్ళీ నాలుగు గంటలకి మరొక జంట ముహూర్తం కాబట్టి మూడు గంటల్లోగా అబ్బాయిని పెళ్లి మండపానికి తీసుకుని రండి. అలాగే ఇంకొక అరగంటలో నాకు ఈ స్టేజు పూర్తిగా ఖాళీ చేసిస్తే నేను తదుపరి పెళ్లికి సంబంధించినవన్నీ రెడీ చేసుకుంటానని చెప్పగానే రాజేశ్వరి గారు అలాగేని చెప్పి ఇంకా విక్రమ్ వైష్ణవిని తీసుకుని బంగ్లాలో ఉన్న రూమ్లోకి తీసుకుని వెళ్తారు. విరాజ్ వసు చేతిని పట్టుకుని, జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే వెంటనే నాకు కాల్ చెయ్యి, అయినా బంగ్లా చుట్టూ టైట్ సెక్యూరిటీ ఉంది, నీ కోసం నేను పెళ్లి మండపంలో వెయిట్ చేస్తూ ఉంటానని చెప్పగానే వసు విరాజ్ వైపు చూసి చిన్నగా నవ్వుతూ, అందరూ ఉన్నారు కదా విచ్చు, ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్లో మళ్ళీ నేను నీ కళ్ళ ముందు ఉంటానని చెప్పగానే విరాజ్ చిన్నగా ఓకే అని అంటాడు. ఇంకా రక్ష వాళ్ళు వసుని అక్కడి నుండి బంగ్లాలోకి తీసుకుని వెళ్తారు రెడీ చేయడానికి. వంశీ విరాజ్ వైపు చూసి వెళ్దామా బావా అని అనగానే సరే అని వంశీ వాళ్ళతో కలిసి మరొక రూమ్లోకి వెళ్తాడు విరాజ్. మళ్ళీ ఇంకొక పెళ్లి ఉండటం వలన వచ్చిన బంధువులకి, బిజినెస్ పర్సన్స్కి అందరికీ కూడా స్నాక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. ఇంకా స్టేజ్ అనేది మళ్ళీ నీట్గా రెడీ చేయడం జరుగుతుంది కొంతమంది స్టాఫ్తో. అలా అరగంట తర్వాత స్టేజ్ అనేది రెడీ చేయగానే పంతులు గారు విరాజ్ వసు మ్యారేజ్కి సంబంధించినవన్నీ ఒక పక్కన సిద్ధం చేసుకుంటూ ఉంటారు. విక్రమ్ వైష్ణవిని ఒక రూమ్లోకి తీసుకుని వెళ్ళి రాజేశ్వరి గారు విక్రమ్ వైపు చూస్తూ, ఈ కొంగుముడి అనేది అప్పుడే విప్పకూడదు విక్రమ్, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇద్దరు జంటగానే వెళ్ళాలి అని చెప్పగానే సరే అమ్మా, ఇంకొక అరగంటలో మళ్ళీ విరాజ్ వసు పెళ్లి మొదలవుతుంది కదా, నేను వైషు తప్పకుండా విరాజ్ వసు పెళ్లి చూడాలి. నా పెళ్లి ఎంత ఘనంగా అయితే జరిగిందో అంతే ఘనంగా విరాజ్ వసు మ్యారేజ్ జరగాలి అని విక్రమ్ చెప్పగానే తప్పకుండా నాన్న, నీకు ఆల్రెడీ చెప్పాము, నువ్వెంతో మాకు విరాజ్ కూడా అంతే అని. మీ నాన్న నేను కలిసి తప్పకుండా విరాజ్ పెళ్లి అంతే ఘనంగా జరిగేటట్టు చూస్తాము.
తను ఏ ఒక్క విషయంలో కూడా ఫీల్ అవ్వకుండా చూస్తాము, సరేనా అని అనగానే thank you అమ్మా అని అంటాడు విక్రమ్. ఇంకా రాజేశ్వరి గారు విక్రమ్ని వైష్ణవిని అక్కడే వదిలేసి పెళ్లి పనులు చూసుకోవడానికి బయటకు వచ్చేస్తారు. రాజేశ్వరి గారు వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి వెంటనే విక్రమ్ని హగ్ చేసుకుని కొన్ని క్షణాలు విక్రమ్ గుండెలపై కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోతుంది. విక్రమ్కి కూడా తన మనసులో చెప్పలేని ఆనందం కలుగుతుంటే కొన్ని క్షణాలు వైష్ణవిని అలాగే హగ్ చేసుకుని ఉండిపోతాడు. విక్కీ, నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? మళ్ళీ మన లైఫ్లో ఇలాంటి రోజు వస్తుంది అని నేను కలలో కూడా అనుకోలేదు. ఒకప్పుడు నీకు నాకు పెళ్ళి ఎవరూ లేకుండా జరిగినందుకు ప్రతిక్షణం చాలా బాధపడుతూ ఉండేదానిని. అమృత వాళ్ళ మ్యారేజ్ జరిగినప్పుడు కూడా నేను చాలా బాధపడ్డాను కూడా. కానీ మన పెళ్ళి కూడా ఇంత అంగరంగ వైభవంగా జరుగుతుందని నేను కలలో కూడా ఊహించలేదు. Thank you Vicky, thank you very much. నిజంగా మన పెళ్ళి అత్తయ్య మావయ్య సమక్షంలో శాస్త్రోక్తంగా జరగకపోయి ఉండి ఉంటే నేను లైఫ్ లాంగ్ తప్పకుండా ఏదో ఒక క్షణంలో ఫీల్ అవుతూ ఉండేదానిని. కానీ క్షణం ఎంత హ్యాపీగా ఉన్నానో నీకు కొంచెం కూడా చెప్పలేను. ఇప్పుడు నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని వైష్ణవి ఎంతో సంతోషంగా చెప్తుంటే నాకు కూడా వైషు నిజంగా అందరి సమక్షంలో పెళ్లి చేసుకుంటే ఇంత హ్యాపీగా ఉంటుందని నేను కూడా అస్సలు ఊహించలేదు. ముఖ్యంగా అమ్మా నాన్న కళ్ళల్లో ఆనందం, నీ కళ్ళల్లో సంతోషం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇదంతా చూసిన తర్వాత ఆ రోజు నేను తొందరపడ్డాను అని అనిపించింది. కానీ ఆ రోజు నేను నిన్ను మిస్ చేసుకుంటే ఈ రోజు నీకు నాకు ఇలా పెళ్లి జరిగేది కాదు. ఏదేమైనా ఏది జరిగినా మన మంచికే అంటారు కదా. ఇప్పుడు మన లైఫ్లో మనం రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. అలాగే విరాజ్ వసు మ్యారేజ్ అయిపోతే ఇంకా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పగానే తప్పకుండా విక్కీ, నాకు కూడా విరాజ్ వసు పెళ్ళి ఎప్పుడెప్పుడు చూద్దామా అని అనిపిస్తుంది. ఇంకొక గంటలో వాళ్ళు పెళ్లి మొదలవుతుంది అని వైష్ణవి నవ్వుతూ అంటుంది. సరే పద, కొంచెం సేపు పడుకుందో గాని మళ్ళీ అసలు నిద్ర ఉండదని విక్రమ్ అంటుంటే వద్దు విక్కీ ప్లీజ్, నాకు నిద్ర రాదు, విరాజ్ వసు మ్యారేజ్ చూడాలి అని అనగానే ఎప్పటి నుండో నీ కోరిక అదే కదా, సరే అయితే పదాని చెప్పి విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని అక్కడే సోఫాలో కూర్చుంటారు. మరోపక్క విరాజ్ పెళ్లికి రెడీ అవుతూ ఉంటే మరొక రూంలో రక్ష, నవ్య, జయ గారు, ప్రియ, నిత్య అందరూ కలిసి వసుని రెడీ చేస్తూ ఉంటారు. పంతులు గారు చంద్రమోహన్ గారి వైపు చూసి అబ్బాయిని పెళ్లి మండపంలోకి తీసుకురమ్మని చెప్పగానే ఇంకా చంద్రమోహన్ గారు సంజయ్ వాళ్ళతో కలిసి విరాజ్ రూమ్ దగ్గరికి వెళతారు. విరాజ్ రెడీ అవ్వడం చూసి చంద్రమోహన్ గారు చిన్నగా నవ్వుతూ వెళ్దామా విరాజ్ అని అనగానే సరే అంకులని చెప్తాడు విరాజ్. ఇంకందరూ కలిసి విరాజ్ని పెళ్లి మండపంలోకి తీసుకుని రాగానే విరాజ్ పెళ్లి మండపంలోకి వచ్చి కూర్చుంటాడు. కానీ తన మనసంతా వసు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉండగా పంతులు గారు విరాజ్ వైపు చూసి బాబు పూజ మొదలు పెట్టండి అని చెప్పగానే విరాజ్ తన ఆలోచనని పక్కన పెట్టి విఘ్నేశ్వరుడికి పూజ చేయడం మొదలు పెడతాడు. ఇంకా నెక్స్ట్ పార్ట్లో విరాజ్ వసు పెళ్లి చూద్దాము. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. స్టోరీలంతా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.